ఇక ఆడేందో చెక్ ఇచ్చిండు ఏడ మహబూబ్ నగర్లో 2750 కోట్లు రుణమాఫీ చెక్ ఇచ్చిన అన్నాడు నిన్నాడు నవంబర్ 30. నవంబర్ 30 నాడు రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్లో చెక్ ఇస్తే ఇవాళ ఫిబ్రవరి 9వ తారీఖు, ఇవాళకి ఆ చెక్ ఇంకా బ్యాంకులో పట్టలేదు. మరి డమ్మీ చెక్ ఇచ్చినవా, డూప్లికేట్ చెక్ ఇచ్చినవా, చెక్కు బౌన్స్ అయిందా, చెక్కు ఫెయిల్ అయిందా, ఉత్తుత్త చెక్ ఇచ్చినవా? మరి ఆ చెక్కు ఎందుకు పట్టలేదు ఇంకా? నువ్వు నవంబర్ 30 నాడు చెక్ ఇచ్చిన అని సప్పట్లు కొట్టించుకుంటివి, సీటీలు కొట్టించుకుంటివి. మరి ఇదివరకు 2750 కోట్ల రూపాయల రుణమాఫీ పైసలు నవంబర్ 30 నుంచి ఫిబ్రవరి 8 తారీఖు దాకా ఎందుకు పడలేదు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. చెప్పు సమాధానం. ఆ ఇచ్చే 6,000 చక్కగేసిండ్రా? నిన్న సిరిసిల్లకేలో ఒక రైతు కనకవ్వ, ఇది గవర్నమెంట్ అకౌంట్, ఇది నాది కాదు, వాళ్ళు ఇచ్చిన ఏది గవర్నమెంటే ఆన్లైన్లో మెసేజ్ పంపింది సిరిసిల్లలో రైతు కనకవ్వకు. ఏముంది ఇలా? కనకవ్వకు 31 గుంటల భూమి ఉన్నది. ఆమెకు ఎన్ని పైసలు వేసిందంటే 1650 వేసారు. 31 గుంట ఉంటే 1650 పడతాయా? అర్ధ ఎకరం ఉన్నా 3000 పడాలి. 31 గుంట అంటే ఎంత పడాలి? అంటే మీరు ఇంట్లో కూడా కోత పెట్టారు. ఇప్పుడు ఇచ్చే రైతు బంధులో కూడా కోత. 31 గుంటలున్న కనకవ్వకు 1650 మాత్రమే Rythu Bandhu వేసిండ్రు.